అబదోమా.
సచ్చినాడు, బుద్ధ విగ్రహంలో కూర్చున్నాడు.
అబ్బా, చి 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 చి, ఏదో బతుకు. చదువుకున్న వాళ్ళంటే రెస్పెక్ట్ లేకుండా పోయింది.
ఏమైందిరా?
సిగరెట్ ఇమ్మంటే డబ్బులు అడుగుతున్నాడా ఎదవా?
నిన్ను డబ్బులే అడిగాడ్రా, నన్ను పాత బాకీ కూడా తీర్చమన్నాడు.
తీర్చమంటాడు తీర్చమంటాడు. ఆ సుందరం గాడు రా. అబ్బా, ఆ సుందరం గాడు రాని ఆడి పని చెప్తాను.
ఆడు గనక రాకపోతే రే మన బతుకు బస్ స్టాండే.
ఓల్డే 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 ఏగేసుకో. సెంటర్ వచ్చింది, దిగండ్రా.
సుందరం, ఇది భలేగుంది. సుందరం, ఇది సూపర్. సుందరం, ఇది ఇంకా సూపర్. సుందరం, మా సుందరం ఉన్నాడేమోనని.
ఏంటిది?
ఒరే సుందరం, ఒరే సుందరం, సుందరం,
నేను ఇటెళ్ళాలి, నేను ఇటెళ్ళాలి. ఇద్దరం పట్టంగా.
నేను పట్టుకుంటాగా.
ఏం చేస్తున్నారా?
ఏం లేదురా, చిన్న డౌట్ వస్తే క్లారిఫికేషన్ చేసుకుంటున్నా.
కండక్టర్ గారు, సరుకులతో పాటు శాల్తీలు కూడా వచ్చేస్తున్నాయండి బాబు. ఎవరు నువ్వు?
నా పేరు సుందరం అండి. ఈ ఊరు సొసైటీ ఆఫీస్ లో గుమాస్తాగా పనిచేయడం కోసం వచ్చాను.
సొసైటీలో పనిచేసేవాడు ఈ సరుకుల మధ్య దొంగడం అంటే అసహ్యంగా.
సుందరం, సుందరం,
అయ్య బాబోయ్, సుందరం ఎక్కడా?
అన్నయ్యలు,
సుందరం.
అబ్బా అన్నయ్య,
సుందరం,
అన్నయ్య.
అరే సంటడా, ఒరే బస్సులో వస్తానని చెప్పి బస్సు మీద వచ్చావేంట్రా? గాలి కోసమా?
అబ్బే, రాత్రి పక్క సీట్లో రాక్షసి కూర్చుంటాను, అదే అమ్మాయి.
ఓహో.
అరే అమ్మాయి అయితే బస్సు లైట్ తీసేయగానే ఎగిరి గంతేసి ఒళ్ళో కూర్చోవాలి, పైకెక్కడమేంట్రా? Very bad.
సర్లే నువ్వు ఉండా. రే, నువ్వు అక్కడే వచ్చావా, డబ్బులతో వచ్చావా?
డబ్బులతో వచ్చాగా.
నాకు నిద్ర లైన్ పట్టలేదు.
వచ్చే వచ్చే వస్తున్నా. వద్దున్నా ఏదో గోల.
నేను ముందే చెప్పాను కదండి, మా వాడికి లేడీస్ అంటే పడదని.
మీ విధవమొహాలంటే నాకు పడదు, భరించట్లేదు.
మాది కూడా సేమ్ ప్రాబ్లమ్.
ఇదిగో సుందరం, పెళ్లి అయినాక ఆడదానికి భయపడ్డావంటే there is a meaning. పెళ్లి కాకుండా ఆడదానికి భయపడ్డా ఏమిటయ్యా?
ఇదిగో అమ్మో లేడీస్.
లేడీస్ లేడీస్ చేసేదంతా చేసేసి ఇప్పుడు నాటకాలు ఒకటి.
లేడీస్ లేడీస్ అని బెదిరిపోతున్నాడు బాబు. ఆ లేడీస్ లేకపోతే రేపు పొద్దున ఫ్యామిలీ ఎలా చేస్తా చూస్తాను. రండి రండి.
సుందరం, నీ మంచికే చెప్తున్నా, ఎందుకైనా మంచిది ఒక్కసారి డాక్టర్ చూయించుకో.
కొట్టాలంటే కండలు పుండెడిపోతాయి. ఇందక్కడి నుంచి చూస్తున్నాను, లేడీస్ ఉన్నారు కదా నూరుకుంటే ఎవడి ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇస్తాడా? అసలు నేను ఏం చేశాను బాబాయ్ గారు? చప్పుడైంది కదా అని తలుపు తీశాను, ఎదురుగా లేడీసు గుండెల మీద గుద్దేసింది, కేవ్ అని అరిచాను. ఆ తర్వాత ఏమైంది నాకు తెలియదు.
ఆ తర్వాత ఏమైందో ఆ అమ్మాయికి తెలియదు. నువ్వు సేఫ్, అమ్మాయి సెక్కు.
అయినా నీకింత స్త్రీ ద్వేషం ఏమిటయ్యా?
ద్వేషం కాదండి బాబు, భయం. ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయాయి. అసలు ఈ రామాయణం జరగడానికి కారణం ఎవరు?
రావణాసురుడు.
ఎవడు చెప్పాడు? ఆడి చెల్లి శూర్పణఖ అంటే ఆడది. ఆ మా తాత చెప్పాడు.
బతికే ఉన్నాడా?
పోయాడు పాపం.
నిన్ను మీ తాతనే డాక్టర్ చూపిద్దామని.
కరెక్ట్.
ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం.
ఒరే ఒరే ఒరే, ఓరి మీ అమ్మ కడుపులు బంగారం గాను ఇచ్చాపురం పిచ్చాపురం కాదురా. ఆ అంటే అమ్మ, ఈ అంటే ఇల్లు.
మాకిదే బాగుంది.
ఇదే బాగుందా? ఇలాగే పనికి మాలిన పాటలు నేర్చుకుంటే ఒరే వీరబాబు,
ఏంటే
అదిగో ఆ వెధవలా తయారవుతావు. అంచేత
పొద్దున్నే పరువు తీసేశాడు.
ఏమైందిరా?
ఏమంటే మరి ఎదవల క్యారెఫ్ అడ్రస్ అయిపోయింది మన బతుకు.
ఏ అడ్రస్ లేకపోవడానికన్నా ఏదో ఒకటి ఉండడం మంచిదే కదా.
అది కరెక్టేలే.
ఓ అన్నయ్య.
ఏంటి నాన్న?
ఆఫీస్కి వెళ్ళొస్తాను.
జాగ్రత్తగా వెళ్ళరా నాన్న.
తమ్ముడు
పిలిచావా అన్నయ్య?
ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నావు కదా, డబ్బులు ఏమైనా కావాలా?
పర్లేదు, ఉన్నాయిలే.
అయితే ఉంది.
అంటే వందే ఉన్నాయి.
చాలే, సర్దుకుంటా వెళ్ళరా.
కాలువ గట్ల మీద జాగ్రత్తగా వెళ్ళినా. వెళ్ళు, టైం అయింది, వెళ్ళు వెళ్ళు.
గుట్ల గోపల్లాగా చూపేమిట్రా? చెప్పండి పాఠం.
బాబాయ్ గారు ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఏమిటి ఆఫీస్కి వెళ్ళి వస్తావా?
దీవించండి.
ఎంత శుభవార్త చెప్పావు నాయన. వెళ్ళిరా.
ఇవాళ ముసలోడు నా చేతిలో అయిపోయాడు రా, అయిపోయాడు. ఏంటే
నీ బతుకులో ఎప్పుడైనా బయటికి వెళ్ళొస్తామని చెప్పారా?
ఆ నిద్రపోతున్న గాడిదని లేపు తన్నించుకోవడం ఎందుకని. అబ్బబ్బా, ఈ ముసలోడితో చాలా న్యూసెన్స్ అయిపోయిందిరా. ఓ మంచి టైం చూసుకుని నేను నిరికిచ్చేయాలి.
అయ్యో ఆవు చిచి.
అదేమిటయ్యా రాయల్ గా బయలుదేరి రాకెట్లో తిరిగి వచ్చేసావు?
ఆవు ఎదురొచ్చిందండి.
గోమాత మంచిదే కదా.
ఆవు కూడా ఆడదే కదండి.
సుందరం, మరీ ఇంత ఆడద్వేషం పనికి రాదయ్యా. ఆడది అంటే ఆదిశక్తి తెలుసా?
శక్తి కాదండి, మగాడి పేక మీద కత్తి, పక్కలో బల్యం, గుండెల్లో గుణపం. అసలు మీకు సంగతి తెలుసా?
ఏమిటో?
ఆడది.
ఇదేమి పద్ధతిగా లేదు. చీటీ వసూలు చేసే పద్ధతి ఇదేనా?
పద్ధతి గురించి నాతో మాట్లాడతావరా? పద్ధతి లేని విధవా. నెలకి వాయిదా కట్టకపోవడం పద్ధత? ఇంటికి వస్తే ఇంట్లో ఉండి కూడా పెళ్ళాం చేత లేనని చెప్పించడం పద్ధత?
చూడు కుమారి, అమ్మో కన్యాకుమారి, ఇదిగో తెల్లారితే మొహం చూసుకునే వాళ్ళం, వాడిని వదిలే.
ఏంటి వదిలేసేది? నువ్వు కడతావా?
నేను దిగొచ్చా?
నువ్వు ఉండు.
ఏమైనా కన్యాకుమారి, ఈ మధ్య నీకు చెయ్యటం ఎక్కువైపోయింది. బాస్ వచ్చి టైం అయింది. ఈ పోజులో వాడిని చూస్తే అసహ్యంగా ఉంటుంది.
ఎవడు గిరా? ఆడు మీకు బాసేవు గాని మేము ఇద్దరం చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్.
అందుకే కదా అందరి మీద పెత్తనం చెలాయిస్తున్నావు. ఇదిగో నేను దిగొచ్చా.
దిగపోయినా పని చేసుకోవచ్చు, పోవే.
అబ్బా, ఏమిటమ్మా ఇది? ఏదో కష్టాల్లో ఉన్నట్టు బట్టలేంటి?
ఏమైంది సార్?
వచ్చిన ప్రతివాడు గుమ్మంలో పడిపోతుంటే వాస్తుదోషం అనుకున్నా, ఇది నీ ఎఫెక్టా?
Sorry sir.
Sorry కాదు, రేపటి నుంచి శారీలు కనపడకపోతే నువ్వు ఈ సీట్లు కనపడవు.
సార్.
వీడొకడు.
చెప్పు, ఎప్పుడు కడతావు?
అబ్బాబ్బా కుమారి, ఎంతసేపు నీ చీటీ వసూలు తప్ప ప్రజల్లోకి వెళ్ళి కాస్త బాకీ వసూలు చేయొచ్చు కదా.
ప్రజల దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్? చీట్లు పెడితే డబ్బులు ఇవిడే కొట్టేసింది.
చూడండి సార్, మరీ మొగుడిని కొట్టినట్టు కొడుతుంది.
నేను దిగొచ్చా?
నువ్వు నోరు పోయి. ఇదిగో చూసేవాడు చాలా చండాలంగా ఉంటుంది, ముందు వాడి దిగమని చెప్పు.
ఎప్పుడు కడతాడో అడుగు.
వాడు కట్టాడు, వాడి జీతంలోంచి నేను కడతా.
ఇప్పుడు దిగొచ్చా?
దిగిచావు.
ఇది అన్నారం, వాడు కొత్తగా జాయిన్ అవ్వాల్సిన కుర్రాడు వచ్చాడా?
అతను
ఇంకా రాలేదు సార్. అతను వస్తాడేమోనని నేను మాత్రం పొద్దున్నే వచ్చి అతని కోసం గుమ్మంలో వెయిట్ చేస్తున్నాను సార్. అయినా రాలేదు సార్. నాకేమో టెన్షన్ గా ఉంది సార్.
నీ టెన్షన్ తో నువ్వు కాదు, మేము పోయిట్టున్నాం. అవును, అతని పేరేంటి?
నా పేరు సుందరం అండి.
ఓహో, రోజు ఎన్ని గంటలకు టిఫిన్ చేస్తావు?
8 గంటలకండి.
మధ్యాహ్నం లంచ్?
12ంటికి సార్.
అంటే ఉదయం 8 గంటలకు టిఫిన్ చేయాలని, 12 గంటలకి భోజనం చేయాలని తెలుసు, కానీ 10 గంటల కల్లా ఆఫీస్ రావాలని తెలీదా? First day 22 minutes late.
అది కాదు సార్,
టైం సెన్స్ లేని వాడు నువ్వు బాకీలు వసూలు చేస్తావయ్యా.
అసలు ఏం జరిగిందంటే
నాకు సాకులు చెప్పేవాడన్నా సలహాలు చెప్పేవాడన్నా పడదు పద, స్టాఫ్ ని పరిచయం చేస్తా.
సార్.
డియర్ స్టాఫ్, ఇతనే మన ఆఫీస్ కొత్తగా వచ్చిన గుమస్తా, పేరు సుందరం.
నమస్తే.